ఉమ్మడి చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గం సదుం మండలం కంబంవారిపల్లిలోని కోళ్ల ఫారంలో బర్డ్ ఫ్లూ నిర్ధారణ చేస్తూ తమకు నివేదిక అందిందని అన్నమయ్య జిల్లా పశు సంవర్ధక శాఖ జేడి గుణశేఖర్ వెల్లడించారు. ఫారంలోని కోళ్లను పూడ్చివేస్తామన్నారు. జిల్లాలోని 25 మండలాల పరిధిలో పశు వైద్య శాఖ అధికారులు వ్యాధి విస్తరించిందేమో అన్న పరిశీలించాలన్నారు. ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని ఈ సందర్భంగా ఆయన భరోసా ఇచ్చారు.
నా పేరు డాక్టర్ కె గుణశేఖర్ పిల్లై, అన్నమయ్య జిల్లా పశుసంవర్ధక శాఖ అధికారిగా పనిచేస్తున్నాను. అన్నమయ్య జిల్లాలోని 25 మండలాల్లో సదుం మండలంలో ఇటీవలనే కోళ్ల మరణాలకు సంబంధించిన విషయం చాలా తెలిసిందే. ఇందులో మొదటి దఫా అమ్మగారిపల్లిలోను, తర్వాత పుత్తవారిపల్లిలోను వ్యాధి నిర్ధారణ జరిగి కల్లింగ్ ప్రాసెస్ చేసా పూర్తిగా స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ ప్రకారం పూర్తి చేయడం జరిగింది. నిన్న సాయంకాలమే రెండో దఫాలో పంపించిన నమూనాల్లో ఖమ్మంవారిపల్లికి సంబంధించిన కోళ్ల ఫారంలో కూడా కోళ్ల మరణాలు బర్డ్ ఫ్లూ వల్లనే జరిగాయి అన్న నిర్ధారణ మాకు భోపాల్ నుంచి నివేదికలు అందినాయి. దీన్ని బేస్ చేసుకొని ఈరోజు పశుసంవర్ధక శాఖ సిబ్బంది, మండల పరిషత్తు, రెవెన్యూ, పోలీసు, పంచాయతీ ఈ శాఖల సమన్వయంతో ఇక్కడ కల్లింగ్ ప్రొసీజర్ని అడాప్ట్ చేస్తున్నాము. ఇప్పుడే ఒక అరగంట క్రితమే ఈ కార్యక్రమం మొదలుపెట్టాము. దీని ప్రకారం ఈ షెడ్లో ఉన్న వాటిని కూడా కల్లింగ్ ప్రొసీజర్ పూర్తి చేసిన తర్వాత వీటిని పిట్టు తీసి ఖననం చేయడం జరుగుతుంది. ఈ కోళ్ళ యజమానులకు కూడా వ్యాధి మీద అవగాహన కల్పిస్తూ ఈ కోళ్ళ ఫారంలో పనిచేసే ఉంటే వర్కర్స్ని ఈ ఫామ్ నుంచి ఇంకో ఫామ్కి పోనీయకుండా రిస్ట్రిక్ట్ చేయాలని తెలియజేయడం జరిగింది. ఇది పూర్తయిన తర్వాత ఇక్కడ మండలంలోని రైతులు కూడా ఆందోళన చెందకుండా వారికి అవగాహన కల్పిస్తూ ఆటోల ద్వారా ఈ వ్యాధి పైనటువంటి ముఖ్యమైనటువంటి అంశాలన్నీ కూడా మేము తెలియజేస్తున్నాం రైతు సోదరులందరికీ, ప్రజలకు కూడా. అంతేకాకుండా మిగతా 24 మండలాల్లో కూడా వ్యాధి ఉందా లేదా అని తెలుసుకోవడానికి అన్ని మండలాల్లో ఉన్నటువంటి పశు వైద్యాధికారులందరినీ వారి మండలాల్లో వాళ్ళ యొక్క జ్యూరిస్డిక్షన్ పరిధిలో ఉన్నటువంటి కోళ్ళ ఫారాలను సందర్శించి ఎక్కడైనా అనూహ్యమైనటువంటి అనుమానాలు ఉంటే లేదా మరణాలు ఉంటే వెంటనే జిల్లా కేంద్రానికి తెలియజేశాము. నిన్న మొన్న 24 మండలాలు కూడా పశు అధికారులు పర్యటించి చూశారు. ఏ మండలంలో కూడా ఇటువంటి మరణాలు ఉన్నట్టు మాకు రిపోర్ట్ రాలేదు. కాబట్టి 24 మండలాల్లో ఈ జబ్బు ప్రభావం లేదని మనము భావించాము.